ఈరోజు మనము ప్యాడీ వరి అండి. వరిలో పద్ధతి నాటు వేసే పద్ధతి అండి. వెదజల్ల పద్ధతిలో డ్రమ్ సీడరు ప్లస్ వెదజల్లే పద్ధతి నాటు వేసే పద్ధతిలో అండి. నాటు వెదజల్ల పద్ధతిలో పెద్ద సమస్య వచ్చేసి కలుపు అండి. కలుపు నివారణకు మనకు agrishine కంపెనీ వాళ్ళు వివాషేన్ అండి. తర్వాత వచ్చేసి agrishine కంపెనీ రోజోషేన్ అండి. ఈ రెండు కలిపి కొట్టడం వల్ల ఎకరానికి ఈ రెండు కలిపి కొట్టడం వల్ల అన్ని రకాల అన్ని రకాల గడ్డి జాతి మొక్కలు ప్లస్ ఆకుజాతి మొక్కలు ప్లస్ గరక అండి. అలాంటి అన్ని రకాల కలుపు మొక్కలు ఈ రెండింటితోని అంతమవుతుందండి. ఈ agrishine కంపెనీ వాళ్ళ వివాషేన్ వచ్చేసి వన్ లీటర్ అండి ఒక ఎకరానికి. ఇది వచ్చేసి రోజోషేన్ అండి ఫిఫ్టీ ఎంఎల్ ఒక ఎకరానికి. రెండు కలిపి వన్ ఫిఫ్టీ లీటర్లు ఒక ఎకరానికి కొట్టడం వల్ల అనేక అన్ని రకాల గడ్డి జాతి మొక్కలు కలుపుతారండి. వచ్చేసి వివాషన్లో వచ్చేసి penoxsulam one point two percent, సైలోఫాప్ butyl five point one percent ఉందండి. ఇందులో వచ్చేసి రోజోషన్లో వచ్చేసి agrishine కంపెనీ అండి. ఇది బిస్పైరిబాక్ సోడియం టెన్ పర్సెంట్ ఎస్సీలో ఉందండి. ఈ రెండు కలిపి వన్ ఫిఫ్టీ లీటర్లో ఒక ఎకరానికి కొట్టడం వల్ల నీకు అన్ని రకాల గడ్డి జాతి మొక్కలు, కలుపు జాతి మొక్కలు, తీగ జాతి మొక్కలు ప్లస్ గురకలు అంటే అన్ని రకాల గడ్డి మొక్కలు పోయి సమర్థవంతంగా మొక్క ఎదుగుదల బాగా వస్తుందండి. ఎక్కువ సమస్య కలుపు సమస్యలతో విపరీతమైన ఇబ్బంది పడుతున్న రైతులకి ఈ రెండు కొట్ట వరిలో వచ్చే అన్ని రకాల కలుపు నివారించుకోవచ్చండి.